హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడిచ్చిన మహా అవకాశానికి వందనాలు చెల్లిస్తూ, అందరూ బాగున్నారా? ప్రభు కృపలో వర్ధిల్లుతున్నారా? అనుదిన వాక్యాన్ని చదువుతున్నారా? ప్రభు రాకడ సమీపంగా ఉంటున్నది. మారు మనసు పొందాలని ప్రభు పిలిపిస్తుంటున్నాడు. ప్రభు కొరకు మనం అందరం సిద్ధపడదాం. తప్పకుండా దేవుడు మనందరినీ ఆశీర్వదిస్తాడు. ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకెళ్దాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోక తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, ధ్యానించి వాక్యాన్ని మీరు దీవించి ఆశీర్వదించి నాతో మాతో మీరు మాట్లాడుతురండి. నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని, ఈ కార్యక్రమం అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవునికరంగా మలుచుమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రశస్తమైన వాక్యము మనం ధ్యానించబోతున్నాం. దయచేసి వింటున్న వారందరూ కూడా మీ దగ్గర బైబిల్స్ ఉన్నట్లయితే తెచ్చి దగ్గర పెట్టుకోండి, నోట్స్ తీసుకోండి, వీలైతే రాసుకోండి. ప్రభు మనందరితో మాట్లాడనే ఉంటున్నాడు, సిద్ధపడదాం. చూడండి, మీ దగ్గర బైబిల్స్ ఉన్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉండగా క్రీస్తుతో కూడా ఆయన మిమ్మల్ని బ్రతికించెను. ఆమేన్. పాపముల చేత అపరాధముల చేత మనం చచ్చిన వారై ఉండాము అని దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది. ఇక్కడ చావు అనే మాట రాయబడింది, చచ్చిన వారు అనే మాట రాయబడింది. ఇక్కడ ఈ మాట శరీర సంబంధానికి మనకు అన్వయించకూడదు, కానీ ఆత్మ సంబంధముగా దీన్ని మనం అర్థం చేసుకోవాలి. శరీర సంబంధముగా ఇక్కడ మనం అందరం మరణించవలసిన వారమే. తాగుడుబోతుడైనా పరిశుద్ధుడైనా కదా, నీతిమంతుడైనా అనీతిమంతుడైనా మనకందరికీ ఇక్కడ మరణం తథ్యం. కానీ ఇక్కడ సెలవిస్తున్న మాట ఆత్మ సంబంధమైన మరణం. ప్రభువుని ఎరగకుండా, ప్రభువుని తెలుసుకోకుండా, దేవుని గురించి మనము తలంచుకోకుండా, ప్రభువుని మనం అంగీకరించకుండా, రక్షణ మార్గానికి రాకుండా మనం మరణించినట్లయితే మనము చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోతాం, అంటే నరకానికి వెళ్ళిపోతాం. అయితే క్రీస్తు వచ్చాడు ఈ లోకానికి, ఎందుకు తెలుసా? తనతో పాటు బ్రతికించడానికి వచ్చాడు. ఇది దీని యొక్క అర్థం. పాపం మనిషిని ఏం చేస్తుందంటే ఇంకా చావుకు తీసుకుని వెళ్తుంది. అసలు ఈ లోకానికి చావు ఎలా వచ్చింది అని మనం ఆలోచిస్తే, ఆది ఆదామును దేవుడు చేసినప్పుడు తనకు తోడుగా అవ్వనిచ్చాడు. ఇద్దరు చక్కగా ఏదైనా తోటలో ఉన్నారు. ప్రతి చల్లని పూట వచ్చి దేవుడు మాట్లాడేవాడు. అయితే సర్పము రూపంలో అపవాది వచ్చి హవ్వను శోధించి, ఆ తర్వాత ఆదాము హవ్వ ద్వారా శోధించబడి ఇద్దరు దేవునికి విరోధంగా కార్యము చేసి తినకూడదన్న పండు తిని ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశారు. ఏదెను తోటలోంచి వెలివేయబడ్డారు. వెలివేయబడ్డాక అక్కడ వారికి మరణం సంభవించింది. ఎప్పుడైతే తినకూడదని పండు వారు తిన్నారో, ఆజ్ఞ అతిక్రమించారో, పాపం చేశారో, దేవునికి విరోధంగా నడుచుకున్నారో వారు వెలివేయబడ్డారు. ఇక్కడ వెలివేయబడ్డారు అంటే దేవుని నుంచి వెలివేయబడ్డారు అని అర్థం. ఏదెను తోట నుంచి వెలివేయబడ్డాక మరణించారు అన్నాను కదా, అంటే దేవునితో సహవాసం లేకుండా వారు మరణించారని అర్థం. శారీరకంగా బతుకున్నారు బయట, ఆదామవ్వ ఏదెను తోట నుంచి బయటకు వచ్చాక బ్రతికి ఉన్నారు, కానీ దేవునితో సహవాసం వాళ్ళు పోగొట్టుకున్నారు. వాళ్ళు చచ్చిన స్థితిలో ఉన్నారు. ఇంకా బ్రతికే ఉన్నారు శరీరంతో, కానీ ఆత్మీయంగా వాళ్ళు చచ్చిపోయారు. ఈరోజు ఈ వాక్యం ఏంటంటే మీలో చాలామంది శారీరకంగా బ్రతికే ఉన్నారు, కానీ ఆత్మీయంగా చాలామంది చచ్చిపోయారు. ఆత్మీయతలో జీవం లేదు, ఆత్మీయతలో ఒక ఉలుకు పలుకు లేదు. చచ్చిన శరీరం ఎలాగైతే ఉలుకు పలుకు ఉండదో, దానికి రోషం ఉండదో, దానికి ఎలా అయితే అది చూడదో, ఎలాగైతే వినదో, అలాగే చాలామందికి ఈరోజు ఆత్మీయ స్థితి చచ్చిపోయింది. క్రైస్తవులే, దేవుని నమ్మిన బిడ్డలే, విశ్వాసులే, కానీ ఆత్మీయ స్థితి ఏమైపోయింది? చాలామందిలో చచ్చిపోయింది. శరీరంగా బ్రతికే ఉన్నాం, కానీ ఆత్మీయంగా మరణించావు ఎప్పుడో. రక్షించబడి 10 సంవత్సరాలైంది కదా, ఇంకా నువ్వు దేవుని సరిగ్గా అర్థం చేసుకోలేదంటే ఆత్మీయంగా చచ్చిపోయావని అర్థం. ఒకప్పుడు దేవుని కొరకు బలంగా బ్రతికి అసలు ఇంతటి ప్రార్థనా పరులాన్ని, ఇంతటి విశ్వాసాన్ని మేము చూడలేదు అని నీ గురించి గొప్పగా చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఏమైపోయాడురా బాబు అని నీ గురించి ఆలోచిస్తున్నారంటే నువ్వు ఆత్మీయంగా చనిపోయావని. ఎందుకు చర్చికి రాలేకపోతున్నావు? ఎందుకు దేవుని వాక్యాన్ని వినలేకపోతున్నావు? ఎందుకు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు? ఎందుకు ఒకప్పుడున్న భక్తి, ఒకప్పుడున్న ప్రార్థన నీలో లేదంటే ఆత్మీయంగా నువ్వు చచ్చిపోయావని. ఎందుకు ఆత్మీయంగా చచ్చిపోయావు? పాపమును బట్టి. పాపము మనిషిని చంపేస్తుంది. పాపము వలననే మరణం సంక్రమిస్తుంది. పాపము వలన వచ్చే జీవితము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తోంది. అది ఆత్మకు సంబంధించిన మరణం. శరీర సంబంధంగా మనం మరణించవలసినవే, కానీ ఆత్మీయ మరణం తప్పించుకోవాలి. ఆత్మకు మరణం ఉండకూడదు. ఆత్మ జీవింపజేయాలి. ఆత్మ దేవునితో కూడా బ్రతకాలి. ఆ ఆత్మ పరలోక రాజ్యంలో ఉండాలి. అదే ఆత్మ నరకంలో ఉందనుకో, అక్కడ నీకు రెండవ మరణం సంభవిస్తుంది. ఆ రెండవ మరణం తప్పించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. అది గుర్తుపెట్టుకో. ఆ రెండవ మరణం తప్పించుకుంటే నువ్వు పాపానికి దూరం అయిపోవాలి. మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా, పాపం నిన్ను చంపేస్తుంది, ఆత్మీయంగా నిన్ను చంపేస్తుంది. దేవునికి నువ్వు దూరం అయిపోయావంటే ఏదో పాపం దేవునికి నీకు అడ్డుగా ఉందని అర్థం. ఒకప్పుడు బాగా ప్రార్థన చేసుకునేవానన్నా, ఇప్పుడు ఎందుకు ప్రార్థన చేసుకోవడం ఇష్టపడడం లేదంటే ఇంకా ఏదో పాపం వచ్చింది. ఒకప్పుడు వాక్యం బాగా చదివేవానన్నా, బైబిల్ బాగా చదివేవాడిని, ఇప్పుడు చదవలేకపోతున్నానంటే ఏదో పాపం అడ్డం వచ్చింది. చచ్చిన స్థితిలోకి తీసుకుని వెళ్తుంది అది. నిన్ను చూడకుండా, నిన్ను మాట్లాడనీయకుండా, దేవుని వాక్యం అర్థం కాకుండా, దేవుని వాక్యం చెవిలోకి వెళ్ళకుండా, దేవుని మందికి రాకుండా ఏదో పాపము నీకు అడ్డుగా ఉంది. అది నిన్ను చచ్చిన స్థితిలోకి తీసుకుని వెళ్తుంది. అంటే నీకు చలనం లేని స్థితిలోకి తీసుకెళ్తుంది. శవాన్ని నువ్వు ఎంత పొడిచినా, చచ్చిన బాడీ నువ్వు ఎంత గిచ్చినా దానికి చలనం ఉండదు. అలాగే ఆత్మీయంగా నీకు ఎంత వాక్యం చెప్పినా, ఎంత వాక్యం విన్నా కానీ నీకు చలనం రాదు. ఎందుకంటే పాపం ఏదో వస్తుంది అడ్డం. బాగా గుర్తుపెట్టుకో, పాపము నిన్ను చచ్చిన స్థితికి తీసుకెళ్తుంది. అది ఏ పాపమైనా సరే, త్రాగుడైనా సరే, వ్యభిచారమైనా సరే, మోసమైనా సరే, లేదంటే రకరకాల పాపిష్టి క్రియలను మునిగి తేలుతున్నా సరే, ఏదైనా సరే అది నిన్ను ఏదో ఒక రోజు మరణానికి అప్పగిస్తుంది. గుర్తుపెట్టుకో. త్రాగి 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 80 సంవత్సరాలు బ్రతకాల్సిన వాడు 60 సంవత్సరాలు చనిపోతున్నావు. సిగరెట్ మీద రాసి ఉంటుంది ధూమపానం ఆరోగ్యానికి హానికరమని. త్రాగే మందు బాటిల్ మీద రాసి ఉంటుంది మద్యపానం ఆరోగ్యానికి హానికరమని. అలా త్రాగుతున్నారు చాలామంది. గుర్తుపెట్టుకో, ఏ త్రాగుడైతే నువ్వు అలవాటు చేసుకున్నావో అదే నిన్ను చంపేస్తుంది ఏదో ఒక రోజు.
అదే నిన్ను మరణానికి అప్పగిస్తుంది. దానికి నువ్వు బానిస అయిపోతావు. 5 ఇంచుల సిగరెట్ 5 అడుగుల మనిషిని కంట్రోల్లో పెడతా ఉంది. అది తాగలేకపోతే ఉండలేడు. కొంతమంది చైన్ స్మోకర్స్ ఉంటారు అనమాట. వారు సిగరెట్ తాగకుండా ఉండలేరు వాళ్ళు. అంటే దానికి బానిస అయిపోయారు. మందు బాటలకు బానిస అయిపోయారు, సిగరెట్కు బానిస అయిపోయారు, సినిమాలకు బానిస అయిపోయారు, వ్యభిచారులకు బానిస అయిపోయారు, వేశ్యలకు బానిస అయిపోయారు, బెట్టింగ్లకు బానిస అయిపోయారు. చాలామంది పాపం నిన్ను బానిసగా మార్చేస్తుంది, గుర్తుపెట్టుకో. పాపం నిన్ను బానిసగా మార్చి పాపం నిన్ను మరణానికి అప్పగిస్తుంది, నిన్ను చచ్చిన స్థితికి తీసుకెళ్తుంది, దేవునికి దూరంగా తీసుకుని వెళ్ళిపోతుంది. బ్రతకాలని ఆశ ఉండదు. చాలామంది అంటారు, నన్ను చచ్చిపోవాలన్నా, నాకు మరణించాల్సిందన్న, నేను ఉరేసుకుందాం అనుకుంటున్నా, ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నా అంటారు. ఏమన్నా అంటే ఇంకా లేదన్నా, నేను త్రాగి చాలా చెడిపోయానన్నా, వ్యభిచార తిరిగి మోసపోయానన్నా, బెట్టింగ్లో చాలా డబ్బులు పోగొట్టుకున్నానన్నా, నాకు చావేశ్వరని ఏమన్నా అంటారు. దానికి బానిస అయిపోతే అలా ఉంటుంది. ఇంకా 2 months ఉంటే ఐపీఎల్ వస్తుంది. మీరు చూడండి, కొన్ని లక్షల కోట్ల మంది బెట్టింగ్ చేస్తారు. నాకు తెలిసిన ఒక సహోదరుడు లాస్ట్ ఐపీఎల్లో తను చెప్తున్న మాట ఏంటంటే, ఇంకా అన్న నేను 30 లక్షలు బెట్టింగ్లో పోగొట్టుకున్నానని చెప్పాడు. ఒక లక్ష 2 లక్షలు కాదు, 30 లక్షలు బెట్టింగ్లో పోగొట్టుకున్నాడంట లాస్ట్ ఇయర్ ఐపీఎల్. ఎంత దౌర్భాగ్యమైన స్థితి అండి. ఇప్పుడు అప్పులు కట్టుకోలేక కింద మింద పడుతూ కుటుంబాన్ని పోషించలేక ఒక దౌర్భాగ్యమైన స్థితిలోకి తను వెళ్ళిపోతున్నాడు రోజు రోజుకి. కళ్ళ ముందరే ఎంతమంది లేరు ఇలాగా. పాపం నిన్ను బానిసగా మార్చేస్తుంది. పాపం ఎప్పుడైనా సరే చేసేటప్పుడు తీపిగా ఉంటుంది, ఆ తర్వాత నీకు చేదుని మిగులుస్తుంది, అది గుర్తుపెట్టుకో. పాపం నిన్ను చచ్చిన స్థితిలో తీసుకెళ్తుంది. పాపం నిన్ను ఈ లోకంలో చంపేస్తుంది, నిన్ను నరకంలో కూడా చంపేస్తుంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? మీరు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన బ్రతికించడానికి వచ్చాడు. అపవాది చంపడానికి వచ్చాడు, క్రీస్తు మిమ్మల్ని బ్రతికించడానికి వచ్చాడు. అపవాది పాపమును మోసుకుని వచ్చాడు, యేసుక్రీస్తు పరిశుద్ధతను మోసుకుని వచ్చాడు. ఏది కావాలో కోరుకో. దేవుడు నిన్ను బ్రతికిస్తానంటున్నాడు. పాపములోంచి నిన్ను బ్రతికిస్తా, దేవుని సహవాసానికి దూరం అయిపోయిన నిన్ను తిరిగి దేవునితో సహవాసానికి నడిపిస్తా అని చెప్పి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు తెలుసా? నిన్ను నన్ను బ్రతికించడానికే. ఇంకెంతకాలం పాపంలో ఉంటావు? రా, బయటికి రా. ఏ పాపంలో నువ్వు ఉన్నావు నీకు బాగా తెలుసు. బయట ఎవరికి నీకు తెలియకపోవచ్చు, చూసేందరూ నేను మంచోడు అంటున్నారేమో, కానీ నీకు తెలుసు నువ్వు భయంకరమైన పాపంలో ఏదో ఉన్నావు. అది త్రాగుడా, సినిమాల, అల్లరితో కూడిన ఆటపాటల, లేదంటే ఇంకా సిగరెట్స్ తాగడమా, లేదంటే వ్యభిచారం చేయడమా, దొంగతనం చేయడమా, మోహపు చూపు కలిగి ఉండడమా, లేదంటే భయంకరమైన పాపం ఏదో నిన్ను ఏళ్తా ఉంది, దాని నుంచి నేను దేవుడు బయటికి రమ్మంటుండు. నువ్వు బయటకు వస్తే దేవుడు నిన్ను బ్రతికిస్తా అంటున్నాడు. ఇంకెంతకాలం చచ్చిన స్థితిలో ఉంటావు? ఏమండి, పాపికి చలనం ఉండదు. శవానికి ఎలా అయితే చలనం ఉండదో పాపికి చలనం ఉండదు అనమాట. వాడు త్రాగుతూ ఉంటాడు, త్రాగుతూ ఉంటాడు, త్రాగుతూ ఉంటాడు, దానికి బానిస అయిపోతాడు. అతనికి చలనం ఉండదు. అంటే శవానికి, ఇప్పుడు మీరు శవం దగ్గరికి వెళ్ళి, ఒక డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి, ఒరే నువ్వు నీచుడా, భ్రష్టుడా అని తిట్టినా కానీ తిరిగి తిట్టగలదా? తిట్టలేదు. అంటే రోషం ఉండదు దానికి. ఒక త్రాగుబోతున్న దగ్గరికి వెళ్ళి ఒరే త్రాగుబోతాడా అంటే అవును నేను త్రాగుడుపోతున్నా అంటాడు. రోషం ఉండదు.
ఒక వ్యభిచారి దగ్గరికి వెళ్ళి నువ్వు వ్యభిచారి అంటే ఇంకా అవును నేను వ్యభిచారిని అంటే రోషం ఉండదు, చల్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఉండేది పాపములో. పాపి దగ్గరికి నువ్వు వెళ్ళి పాపి అంటే ఇంకా అంటే అనుకుని అంటాడు అనమాట. ఎందుకంటే ఇంకా వాడు పాపంలో మునిగి తేలుతా ఉన్నాడు, ఇంకా రోషం ఉండదు, చల్లం ఉండదు, చచ్చిన స్థితిలో ఉంటాడు అనమాట. అయితే అటువంటి స్థితిలో కూడా దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించడానికి వచ్చాను. పాపం నుండి మరణానికి తీసుకుని వెళ్తే జాగ్రత్తగా ఉండు. ఈ వాక్యం వింటే నువ్వు పాపం నుంచి బయటకు రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇంకెంతకాలం పాపంలో జీవిస్తాం, ఇంకెంతకాలం పాపంతోనే బ్రతుకుతాం? నిన్ను బట్టి నీ భార్య దుఃఖపడుతుందే, నిన్ను బట్టి నీ భర్త దుఃఖపడుతున్నాడే, నీ త్రాగుడుతనాన్ని చూసి నీ పిల్లలు బాధపడుతున్నారే, మా నాన్న భయంకరంగా త్రాగుబోతున్నా అని చాలామంది నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటారు. మా నాన్న రాత్రి వచ్చి మా అమ్మను కొడతా ఉంటాడన్న అని చాలా బాధపడుతుంటారు. నాన్న త్రాగుస్తే పిల్లలు ఎంతో బాధపడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. రెస్పెక్ట్ ఉండదు. ఒక పాపికి రెస్పెక్ట్ ఉండదు. త్రాగేవాడికి, వ్యభిచారం చేసేవానికి, దొంగతనం చేసేవానికి, పాపిష్టి క్రియలు చేసేవానికి ఈ లోకంలో మర్యాద ఉండదు వానికి. కానీ ప్రభు దగ్గరికి వచ్చిన వానికి మర్యాద ఉంటుంది. ఒకప్పుడు నేను కూడా భయంకరమైన పాపిష్టి జీవితం జీవిస్తున్నప్పుడు నాకు ఎవరు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎప్పుడైతే దేవుని గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టానో, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించానో, ప్రభు కృపను బట్టి ప్రభు నిమిత్తమే ప్రభువును మోస్తున్నాను కాబట్టి ఈరోజు నాకు ఘనత వస్తుంది. ఎవరైతే నా ముఖాన్ని తలుపు వేశారో వీనితో సహవాసం వద్దని ఇప్పుడు వాళ్ళే తలుపు తెరిచి అన్న రా వచ్చి ప్రార్థన చేయని నన్ను పిలిచి మరీ ప్రార్థన చేసుకున్న స్థితిలోకి పరిశుద్ధ గ్రంథం తీసుకుని వచ్చింది. ఈరోజు ఈ వాక్యం ఏంటంటే నీలో కూడా దేవుడి కార్యం చేయబోతుంటాడు. ఇంకెంత కాలంలో పాపంలో చచ్చిపోతావు? క్రీస్తుతో కూడా బ్రతకాలని ఆశ లేదా? నువ్వు వస్తే దేవుడు ఇప్పుడే నిన్ను బ్రతికింపజేస్తాడు. నీకున్న ప్రతి అలవాటు నుంచి దేవుడు నీకు విడుదలిస్తాడు. విడుదల ఇవ్వడమే కాకుండా నిన్ను బ్రతికింపజేస్తాడు. మరణంలో ఉండి జీవం లేక దాటించడానికే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు చెంతకు వస్తే, ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరిస్తే నీవు ఇక్కడ బ్రతకడమే కాదు, పరలోకంలో దేవునితో యుగ యుగాలు ఆయనతో పాటు నువ్వు నిత్యమైన సహవాసంలో నిలిచి ఉంటావు ప్రియుడా. అదే పాపిష్టి పనులు చేస్తూ అపవాదికి లోనైపోతే, అపరాధంలోనే జీవిస్తే, పాపంలోనే జీవిస్తే నువ్వు ఇక్కడ మరణిస్తావు, నరకంలో రెండో మరణం నిత్య అగ్నిగుండానికి పాత్రుడవుతావు. కోరుకో ఏది కావాలో. నువ్వు పాపం చేసేటప్పుడు నీకు తాత్కాలికమైన సంతోషం ఉండొచ్చు, కానీ అది శాశ్వతమైన సంతోషం కాదు. అది గుర్తుంచుకో. ఆ పాపం నిన్ను ఏదో ఒక రోజు నీకు అవమానం మిగులుస్తుంది, ఏదో ఒక రోజు నీకు మరణాన్ని మిగులుస్తుంది. అదే ప్రభు చెంతకురా, ప్రభు నమ్ముకో, ప్రభు ప్రేమను గుర్తించు. తప్పకుండా నిన్ను ఘనతకు పాత్రుడుగా యేసుక్రీస్తు చేస్తాడు. ఆయన నిన్ను బ్రతికించడానికి లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ఎందుకు మరణించాడు అనుకుంటున్నావు? పరలోకాన్ని విడిచి భూలోకానికి ఎందుకు వచ్చాడు అనుకుంటున్నావు? భూలోకానికి వచ్చి కల్వరి శిలువలో ఎందుకు మరణించాడు, తిరిగి లేచాడు అనుకుంటున్నావు? నిన్ను బ్రతికించడానికి. మనల్ని ధనవంతులు చేయటకు ఆయన దరిద్రుడు అయ్యాడని వాక్యం సెలవిస్తుంది. నిన్ను నన్ను బ్రతికించడానికి ఆయన మరణం పొందాడు. నిన్ను నన్ను పరిశుద్ధుడిగా చేయడానికి ఆయన పాపి అయ్యాడు. అది గుర్తుంచుకో ప్రియుడా. ఇలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనం ధన్యులము, ధన్యురాలము అవుతుంటున్నాం. కాబట్టి పాపం నిన్ను చచ్చిన స్థితిలోకి తీసుకెళ్తుంది, కానీ దేవుడు నిన్ను బ్రతికింపజేయాలనుకుంటున్నాడు.
మీరు పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో చూస్తే లాజరు అని ఒక వ్యక్తి ఉన్నాడు, మార్తా మరియల సహోదరుడు. ఆ లాజరు మరణించి 4 రోజులు సమాధిలో ఉంచబడతాడు. ఆ వార్త యేసుక్రీస్తుకి తెలియబడినప్పుడు యేసుక్రీస్తు వచ్చి అక్కడ కన్నీళ్లు విడిచిన ఒక మాట ఉంటుంది. యోహాను సువార్త మీరు 11 అధ్యాయం చదివితే యేసు కన్నీళ్ళు ఎందుకు విడిచాడో తెలుసా? యేసు లాజరును ప్రేమించెను అని ఉంటుంది. ఒక వ్యక్తి సమాధిలో ఉంటే, ఒక వ్యక్తి చచ్చిన స్థితిలో ఉంటే దేవుడు వచ్చి కన్నీళ్లు విడిచాడంట. ఎందుకు విడిచాడు కన్నీళ్లు? ప్రేమించాడు కాబట్టి. నువ్వు ఇంకా పాపంలోనే ఉంటే, నువ్వు పాపంలో నుండి మరణిస్తే దేవుడిని ఏడుస్తాడండి. ఎందుకు దేవుడు ఏడుస్తాడు? ఎందుకు యేసుక్రీస్తు నీ కొరకు కన్నీరు గారుస్తున్నాడు? ఎందుకు యేసుక్రీస్తు దినమేలా తన చేతులు చాచి ఉంచాడు అంటే యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తుంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించుచున్నాను గనక నేను నిన్ను విడవక ఎడబాయని దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే నువ్వు మరణించకూడదని, నువ్వు నరకానికి వెళ్ళకూడదని ఆయన నీ కొరకు కన్నీరు గారుస్తుంటున్నాడు. ఆయన నీ కొరకు రక్తాన్ని కారుస్తుంటున్నాడు. ప్రియుడా, ఆ లాజరు 4 రోజుల సమాధిలో ఉన్నాడంట. లాజరు మరణించడం విషయం తెలుస్తాను యేసు కన్నీరు విడిచాడంట. ఎందుకంటే యేసుక్రీస్తు లాజరుని ప్రేమించాడు కాబట్టి. అయితే ఎప్పుడైతే లాజరు చనిపోయాడన్న వార్త యేసుక్రీస్తుకి అర్థం తెలిసిందో, యేసుక్రీస్తు ఆ సమాధి దగ్గరికి వచ్చి పిలిచాడు, లాజరు బయటికి రా అన్నప్పుడు లాజరు బయటకు వచ్చాడు. మీరు ఇక్కడ ఒక విషయం గమనించండి, యేసుక్రీస్తు పేరు పెట్టి పిలిచాడు. ఒకవేళ పేరు పెట్టి పిలిచకుండా ఆ సమాధుల దగ్గరికి వెళ్ళి బయటికి రా అంటే ఇంకా ఎన్ని శవాలు లేసి వచ్చాయో మనకు తెలియదు కదా. కానీ యేసుక్రీస్తు ఇక్కడ మీరు గమనిస్తే లాజరు బయటికి రా అంటే పేరు పెట్టి పిలిచాడు. నువ్వు పాపంలో ఉన్నా సరే దేవుడు నీ పేరు మర్చిపోడు, గుర్తుపెట్టుకో. దేవుడు నువ్వు చనిపోయే చివరి క్షణం వరకు కూడా నీ కోసం ఎదురు చూస్తాడంటండి. ఎందుకంటే ఈ క్షణమైనా మారతాడేమో, ఈ క్షణమైనా మారు మనసు పొందుతాడేమో, ఈ క్షణమైనా దేవుని తెలుసుకుంటాడేమో అని నీకు రోజు ఒక అవకాశం ఇస్తానే ఉంటాడు, రోజు ఒక అవకాశం ఇస్తానే ఉంటాడు. ఆ అవకాశం తృణీకరించొద్దు. రేపేం సంభవిస్తుందో నీకు తెలియదు. ప్రభు రాకడ సమీపంగా ఉంటున్నది. లాజరు బయటికి రా అన్నట్లుగా, సమాధిలోంచి బయటికి రా అన్నట్లుగా దేవుడు ఈరోజు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. సమాధిలో ఎవరు ఉంటారండి? చచ్చిన వారు ఉంటారు. ఇందాక చెప్పాను, పాపము చచ్చిన స్థితిలోకి తీసుకెళ్తుంది. అంటే చచ్చిన వాడు సమాధిలో ఉంటాడు. సమాధిలో ఉండవని దేవుడు పిలిచాడు. ఈరోజు నువ్వు కూడా పాపం అనే సమాధిలో ఉన్నావా? సమాధి అందంగా ఉంటుందా అండి? సమాధిలో మీకు కోటి రూపాయలు ఇల్లు కట్టిస్తా అంటే ఉంటారా? పోనీ ఒక కుళ్ళిపోయిన సమాధి మనం 2 రోజులు ఇంట్లో పెట్టుకోగలమా? 4 రోజులు సమాధిలో ఉన్నాడంట లాజరు. ఎంత కంపు కొడుతూ ఉంటుంది. సమాధి అంటే కంపు కొడుతుంది. సమాధి అంటే ఉండదగిన స్థలము కాదు. అటువంటి స్థలంలోంచి దేవుడు పిలుస్తున్నాడు రా అని. ఇంకెంతకాలం ఆ సమాధిలో ఉంటావు? ఇంకెంతకాలం పాపిష్టి బ్రతుకు బ్రతుకుతావు? ఇంకెంతకాలం త్రాగుడతావు? ఇంకెంతకాలం వ్యభిచారం చేస్తావు? ఇంకెంతకాలం తల్లిదండ్రులు దుఃఖపరుస్తావు? ఇంకెంతకాలం పోర్నోగ్రఫీకి అలవాటు పడతావు? ఇంకెంతకాలం బెట్టింగ్ చేస్తూ ఉంటావు? ఇంకెంతకాలం పాపంలోనే జీవిస్తావు? దేవుడు పిలుస్తున్నాడు రా ఈరోజు బయటికి, సమాధిలోంచి బయటికి రా.
పేరు పెట్టి పిలుస్తున్నాడు, రా బయటికి రా. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కొరకు కన్నీరు గారుస్తున్నాడు. నా బిడ్డ వస్తాడు, నరకానికి వెళ్ళడం ఇష్టం లేక నీ కొరకు నా కొరకు ఆయన ఏడుస్తూ ఉంటున్నాడు. బయటికి రా, సమాధి నుంచి బయటికి రా, లాజరు బయటికి రా అన్నాడు. లాజరు బయటకు వచ్చాడు. లాజరు బయటకు వచ్చాడు, ప్రేత వస్త్రములతో చుట్టబడి ఉన్నాడట. అంటే బంధించబడ్డాడు. మీరు ఈజిప్షియన్ కల్చర్ ప్రకారం చూస్తే చనిపోయిన వారి శవాల్ని గట్టి బట్టేసి చుట్టేస్తున్నాడు, వాళ్ళు ఫిట్ అయిపోతారు. ఇలాగ ప్రేత వస్త్రాలతో చుట్టబడ్డాడంట. అంటే ఫ్రీడమ్ ఉండదు. పాపం నీకు ఫ్రీడమ్ లేకుండా చేసేస్తుంది, నిన్ను కట్టిపడేస్తుంది, నిన్ను బానిసగా చేస్తుంది, నీకు సంకెళ్ళు వేసేస్తుంది. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు లాజరు బయటికి రానప్పుడు ఆ ప్రేత వస్త్రాలన్నీ కూడా ఊడిపోయాయంట. నువ్వు ఎప్పుడైతే సమాధి నుంచి బయటకు వస్తావో, దేవుని దగ్గరికి వస్తావో, ఆయన పిలుపు అందుకొని లాజరు బయటికి రానప్పుడు ఎలా అయితే లాజరు బయటకు వచ్చాడో, నువ్వు కూడా ఆ సమాధిలోంచి, ఆ పాప బ్రతుకు నుంచి, ఆ కంపు కొట్టే జీవితం నుంచి నువ్వు బయటకు వస్తావో, దేవుడు నీకున్న కట్లన్నీ కూడా, దేవుడు నీకున్న కాడులన్నీ కూడా విరగ్గొట్టి, దేవుని చేతికున్న సంకెళ్ళన్నింటినీ విరగ్గొట్టి, నీకున్న ప్రతి అలవాటు నుంచి నీకు విడుదలిచ్చి నీకు స్వేచ్ఛనిస్తాడు, నీకు స్వాతంత్రం ఇస్తాడు. అలాంటి వాడు నా దేవుడు. సమాధి నుంచి బయటకు రావడానికి ఇష్టపడుతున్నావా? ఆయన నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు ప్రియుడా. దేవుని నీ విషయమే కన్నీరు గారుస్తుంటాడు, నీ కొరకు ప్రాణం పెడుతుంటున్నాడు. ఆ ప్రేమను తృణీకరించొద్దు, ఆ ప్రేమను కాదనుకోద్దు ప్రియుడా. దయచేసి ఆ ప్రేమను అంగీకరించు. సమాధి నుంచి బయటికి రా, అలవాట్ల నుంచి బయటికి రా. ఆ పాపం నిన్ను మరణానికి తీసుకెళ్తుంది, ఆ పాపం నిన్ను బానిసగా మార్చేస్తుంది, ఆ పాపం నీకు సంకెళ్ళు వేస్తుంది, ఆ పాపం నిన్ను బందీగా మార్చేస్తుంది. ఒకరోజు అది నిన్ను మరణానికి అప్పగిస్తుంది. అయితే యేసుక్రీస్తుని బ్రతికించడానికి లోకానికి వచ్చేది గుర్తుంచుకో. మీరు బాగా గమనిస్తే యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి వచనం మీరు చూస్తే, యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి వచనం మీరు చూస్తే, అంతవరకు సమాధిలో ఉన్న లాజరు ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడో చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, యోహాను సువార్త 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదివితే, కాబట్టి యేసు తాను మృతుల నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు 6 దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారము చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనముకు కూర్చున్న వారిలో ఒకడు. యేసుక్రీస్తుకి భోజనం సిద్ధపరిచారంట లాజరు ఇంట్లో. లాజరు యేసుక్రీస్తుతో పాటు భోజనానికి కూర్చున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక్క రోజు ముందు ఎక్కడున్నాడు? సమాధిలో ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? యేసుక్రీస్తుతో పాటు భోజనం కూర్చున్నాడు. ఇది దేవుడు ఒక పాపికిచ్చే ఆధిక్యత. నువ్వు ఇప్పుడే వాక్యం వింటున్నప్పుడే నీ హృదయంలో నువ్వు చేస్తున్న పాపములని క్రీస్తు ఎదుట ఒప్పుకుంటే ఇప్పుడే నువ్వు క్రీస్తుతో పాటు భోజనాన్ని కూర్చున్న అర్హత నీకు ఇస్తాడు దేవుడు. రా కలిసి భోజనం చేద్దామంటాడు, రా కలిసి తిందామంటాడు, రా బల్ల తీసుకుందామంటాడు, రా రక్షణ పొందంటాడు, రా బాప్తిసం తీసుకుంటాడు. వెరీ నెక్స్ట్ మినిట్లోనే దేవునికి రక్షణ ఇస్తాడు. ఒక్క రోజు ముందు కంపు కొట్టిన జీవితము ఇప్పుడు పరిమళ వాసనగా మార్చబడి క్రీస్తుతో పాటు కూర్చునే ఆధిక్యతలోకి దేవుడు తీసుకొచ్చాడంటే నీ విషయమే నా విషయమే దేవునికున్న యొక్క ప్రేమ అంటూ నువ్వు అర్థం చేసుకోవాలి. ఈ ప్రేమను తృణీకరిస్తున్నావంటే మనంత దౌర్భాగ్యులు ఎవరు లేరని గుర్తించాలి. అర్థమవుతుందా?
అంతకుముందు వరకు కూడా లాజరు చచ్చినవాడు, 4 రోజుల సమాధిలో ఉన్నాడు, ఊపిరి లేనివాడు, కంపు కొట్టేవాడు, ప్రేత వస్త్రాలు చుట్టబడినవాడు, సమాధి మూయబడి సమాధిలో ఉన్నవాడు, అసలు ఎన్నికలైనవాడు, అసలు ఎవరు కూడా అసలు పట్టించుకునే స్థితిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు లాజరు దగ్గరకు వచ్చి చచ్చిన లాజరును బ్రతికింపజేసి యేసుక్రీస్తుతో పాటు కూర్చుండబెట్టాడంటే ఎంత గొప్ప ధన్యత. ఇదే మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారే ఉండగా మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాను. 15 సంవత్సరాల క్రితం, నా వయసు ఇప్పుడు 30 సంవత్సరాలు, 15 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు నా జీవితంలోకి వచ్చాడు, నా లేక వచ్చాడు. నా 15వ సంవత్సరం నేను 10th class చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు నా లేక వచ్చాడు, నన్ను నా జీవితాన్ని మార్చాడు. నా సొంత రక్షకునిగా నేను ఆయన అంగీకరించాను. గతంలో నేను చేసిన పాపిష్టి పనులను బట్టి, భయంకరమైన పాపిష్టి అలవాట్లను బట్టి చచ్చిన స్థితిలో ఉన్న నన్ను దేవుడు ఆ రోజున బ్రతికించాడు. ఈరోజు నేను చచ్చి బ్రతికానని సాక్ష్యం ఇస్తాను. పాపంలో చచ్చాను, జీవంలో బ్రతికాను. పాపంలో చచ్చాను, క్రీస్తులో బ్రతికాను. చచ్చి బ్రతికాను నేను. ఇప్పుడు నేను క్రీస్తులో బ్రతుకుతుంటున్నాను, పాపంలో చచ్చిపోయాను. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా పాపంలో చచ్చిపోయావా? లేదంటే పాపంలో ఉండడానికి ఇష్టపడుతున్నావా? పాపంలో ఉండడానికి నువ్వు ఇష్టపడుతున్నట్లయితే తప్పకుండా నువ్వు మరణానికి అప్పగించబడతావు. ఇక్కడ మరణిస్తావు, రెండవ మరణం కూడా నీకు అప్పగించబడుతుంది. ఇది నువ్వు హెచ్చరికగా తీసుకుంటే బాగుపడతావు, తృణీకరిస్తే చాలా ఇబ్బంది పడతావు ప్రియుడా. మేబీ ఇదే నీ లాస్ట్ మెసేజ్ కావచ్చు. వింటున్నప్పుడు టీవీ ముందర యూట్యూబ్లో వింటున్నావేమో, సరిదిద్దుకో. ఈ రాత్రి నీ చివరి రాత్రి కావచ్చేమో, దేవునికి అప్పగించుకో. పాపంలో చచ్చి క్రీస్తుతో కూడా బ్రతుకు. క్రీస్తు నీకు సంతోషాన్ని ఇస్తాడు, ఘనతనిస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు. నువ్వు అడిగిందల్లా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయనతో కూడా బ్రతకడానికి ఇష్టపడతావో అప్పుడు ఆయన నీ యొక్క ప్రతి విధమైన పాపపు అలవాట్ల నుంచి నీకు విడుదలిస్తాడు. ఒక్కరోజు ముందు సమాధిలో లాజరు ఇప్పుడు క్రీస్తుతో కూర్చొని భోజనం చేస్తున్నాడంటే దేవుడు ఒక పాపికి ఇచ్చే ఆధిక్యతని అంటే గుర్తించవచ్చును. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను మనల్ని పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి, ఆయన ఉండు స్థలంలో మనమును ఉండులాగా మనకు స్థలం సిద్ధపరచ వెళ్ళాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయనతో పాటు మనం కూర్చుండాలని, ఆయన సింహాసనం మనం ఆసీనులు కావాలని, తండ్రి కుడిపార్శ్వన మనం కూర్చోవాలని, పరలోక రాజ్యంలో మనం ఆయనతో ఉండాలని ఆశ కలిగిన వాడు ఆయన. ఈ పాపిష్టి మనుషులను అంతగా ప్రేమిస్తున్నాడు దేవుడు. కాబట్టి అట్టి ఆధిక్యతను పోగొట్టుకుంటున్నావా? ఆలోచించు. ఇంకెంతకాలం పాపంలో జీవిస్తావు? ఇంకెంతకాలం పాపంలో సంతోషిస్తావు? ఇంకెంతకాలం పాపానికి బానిస అయిపోతావు? అన్నా నేను ఈ అలవాట్లు మానుకోలేకపోతున్నాను, వీటిలోంచి బయటకు రాలేకపోతున్నాను, నాకు రావాలని కానీ రాలేకపోతున్నాను అంటున్నావా? అయితే నీకు ఒక మాట చెప్తాను ఏంటంటే, ఇంకా నువ్వు ఎక్కడున్నా సరే వెంటనే మోకాళ్ళేసి ప్రార్థన చేయి. నీకున్న ప్రతి అలవాటు, ప్రతి పాపం ప్రభు ఎదుట నువ్వు ఒప్పుకొని చూడు. వెంటనే దేవుడు నీ హృదయంలో నిబ్బరం ఇస్తాడు, నీకు క్షమాపణ ఇస్తాడు. ఒకవేళ అంతటి భారం ఉంటే మీరు నాకు తప్పకుండా కాల్ చేయొచ్చు. మీకు నేను మంచి గైడెన్స్ ఇస్తాను, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మనమందరం కలిసి ప్రభు రాజ్యంలో ఉండాలని నా యొక్క ఆశ.
కాబట్టి పాపంలో చచ్చి క్రీస్తులో బ్రతకాలని ఆయన ఆశ ఉంటున్నది. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, పాపం నుంచి బయటికి రా, ప్రభు కొరకు బ్రతుకు, ప్రభు పరిచర్య చేయి, ప్రభు పరిచర్య చేసేవారికి సహకరించు. అప్పుడు ప్రభు గొప్పగా నిన్ను హెచ్చిస్తాడు. ఇంకెంతకాలం పాపంలో జీవిస్తావు? ఇంకెంతకాలం పాపం కొరకు అమ్మబడతావు? ఇంకెంతకాలం పాపంలో సంతోషిస్తావు? పాపం నీకు దుఃఖం మిగులుస్తుంది, పాపం నీకు కన్నీరు మిగులుస్తుంది, పాపం నీకు మరణానికి నడిపిస్తుంది. ఆలోచించుకో. జీవం ఇచ్చే క్రీస్తు కావాలా, మరణం ఇచ్చే అపవాది కావాలా? ఒకసారి ఆలోచించుకో, పరీక్షించుకో. అప్పుడు దేవుడు నీ పక్షాన తోడై ఉండి ఆయన నీ కొరకే మరణించడం గుర్తించు. ఆయనతో కూడా నేను బ్రతికించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని గుర్తించు. అప్పుడు దేవుడు నిన్ను ఈ లోకంలో జీవింపజేస్తాడు. ఈ లోకంలో నీకు సంతోషం ఉంటుంది, పరలోకంలో సంతోషం ఉంటుంది. ఈ లోకంలో ఆనందం ఉంటుంది, పరలోకంలో ఆనందం ఉంటుంది. ఈ లోకంలో ఆశీర్వాదం ఉంటుంది, పరలోకంలో ఆశీర్వాదం ఉంటుంది. ఎప్పుడంటే క్రీస్తుతో కూడా నువ్వు బ్రతికినప్పుడు. కాబట్టి ఈ మాటలను నీ హృదయంలో భద్రపరచుకో. తప్పకుండా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం. మీరున్న చోట మోకరించండి. ప్రభు సన్నిధిలో మనమందరము మొరపెడదాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు. చెప్పబడిన వాక్యం దీవించు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించిన మాటను మీరు దీవించుము తండ్రి. అవును తండ్రి, ఒకప్పుడు పాప స్థితిలో మేము చచ్చిన వారం, అయితే మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించినందుకు వందనాలు. ఎందరైతే వాక్యం వింటున్నారో ఆ పాపిష్టి స్థితిలోంచి వారందరూ బయటికి తీసుకురమ్మని, వాళ్ళు మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికింపజేసి వారిని మీరు ఆశీర్వదించని ప్రార్థిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ కార్యక్రమం మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. ప్రతిరోజు ఇదే సమయానికి మా వాక్యాలు మీకు అందించబడతాయి. అలాగే మీలో ఎవరికైనా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా, అనారోగ్య సమస్యలున్నా, గర్భఫలం లేకున్నా, దయ్యాల చేత పీడించబడుతున్నా, ఎటువంటి సమస్య అయినా సరే మీరు మాకు ఫోన్ చేయొచ్చు, లేదా మీరు మా దగ్గరికి రావచ్చు. కడప జిల్లాలో మైదుకూరు పట్టణంలో ప్రభు సేవ చేస్తుంటున్నాం. మా కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రభు ప్రేరేపిస్తే ఈ పరిచర్య కొరకు మీరు గుప్పిలు విప్పాలనుకుంటే తప్పకుండా మీరు విప్పొచ్చు. మీరు మా నెంబర్ కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. గడిచిన కొన్ని సంవత్సరాలుగా మైదుకూరు పట్టణంలో సేవ చేస్తూ ఉంటున్నాము. అన్యుల మధ్య, దేవుని ఎరగని వారి మధ్య, బీదల మధ్య మేము సేవ చేస్తూ ఉంటున్నాం. మాకు సొంత మందిరం కూడా లేదు, చిన్న రూమ్ రెంట్కి తీసుకొని మేము సేవ చేస్తున్నాం. ప్రభు మాకు సొంత స్థలం ఇచ్చేలాగా మీరు ప్రార్థన చేయండి. ఒకవేళ ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే కూడా మీరందరూ కూడా మీ గుప్పిలు విప్పండి. అప్పుడు దేవుడు తప్పకుండా మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రభు చిత్తమైతే మరొకసారి కలుసుకునేంత వరకు ప్రభు మహాకృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.